దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని వాక్యము ధ్యానిద్దాము. మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి వచనం నుండి. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహు జనసమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయం మనందరితో మాట్లాడును గాక. యేసుప్రభు వారు ప్రసంగాన్ని ముగించుకొని తన శిష్యులతో పాటు కొండ మీద దిగి వస్తున్నారు. ఆ సమయంలో ఒక కుష్ఠరోగి వెళ్ళి ఆయన ఎదుర్కొన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మొక్కాడు. మొక్కంటూ ఉన్నాడు, ప్రభువా, నేను నీకు ఇష్టమైతే నన్ను ముట్టు నాయన అంటూ ఉన్నాడు. ఎంత తగ్గింపు జీవితం! నేను ఈ లోకములో ఎవరికి ఇష్టం అవటం లేదు. నా రక్త సంబంధులకు కానీ, నా స్నేహితులకు కానీ, నా సహవాసులకు కానీ నాకు వచ్చిన రోగాన్ని బట్టి నన్ను వారు ఇష్టపడతలేదు, నన్ను వారు ద్వేషిస్తున్నారు, అసహించుకుంటున్నారు, దూరముగా ఉంచుతున్నారు. గనుక నా మనసంతా కలవరముతో ఉన్నది, నేను ఆందోళనతో ఉన్నాను, ఈ జీవితం ఎందుకని ఏడుస్తూ ఉన్నాను. నీ మాటలు విన్నాక నాకు ధైర్యం వచ్చింది. నీవు నన్ను స్వస్థపరచగలవు, నీవు నన్ను బాగు చేయగలవని నమ్మకముతో నీ ఎదుటకు వచ్చాను నాయన. ఎందుకంటే కుష్ఠరోగులు గ్రామం వెలుపల ఉండాలి, అది అంటువ్యాధి కనుక ఎవరిలో కూడా కలిసి జీవించటానికి, సహవాసము చేయటానికి ఉండదు కనుక నేను ఎంతో బాధపడుతూ బాధపడుతూ నీ దగ్గరకు వచ్చాను అని ఆయన యేసుప్రభువారితో మాట్లాడుతుంటున్నాడు. నేను నీకు ఇష్టమేనా? మనుషులకు నేను ఇష్టం లేను, ఈ లోకానికి కూడా నేను ఇష్టం లేను, అందరి చేత ద్వేషించబడ్డాను, నా జీవితము వేదనకరముగా ఉన్నది గనుక నా వేదనను తీర్చగలవని నీ యొద్దకు వచ్చాను, నా సమస్యను నీ దగ్గరకు తీసుకుని వచ్చాను.
నాయన ఒక్కసారి నన్ను ముట్టు నాయనా అని బ్రతిమాలుకున్నాడు. ఈ మాటలు వింటున్న యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రేమతో సలించిపోయి, నాయనా నీవు నాకు ఇష్టమే అని వెంటనే చేయి చాపి అతను ముట్టాడు. అద్భుతమైన స్వస్థత, కుష్టి రోగమును ఆయన విడిపించబడ్డాడు. స్వస్థత వచ్చింది. తన జీవితం మార్చివేయబడింది. తన జీవితం మార్చివేయబడింది. తన జీవితంలో ఇప్పుడు సంతోషం, కలవరము పోయింది, వేదన తొలగిపోయింది, కృంగుదల తొలగిపోయింది. ఇప్పుడు తన జీవితం ఎలా ఉందంటే సంతోషకరముగా నేను జీవించగలను గొప్ప విశ్వాసము, తన మనసులో ధైర్యం వచ్చింది. గనుక యేసు ప్రభువారు నువ్వెవరికేమి చెప్పవద్దు అని ఆయన మాట్లాడినట్టుగా లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం. నీవు వెళ్ళి వారికి సాక్షాత్తమైన యాజకును కనపరుచుకుని మోషే నియమించిన కానుక సమర్పించుకోమని యేసు ప్రభువారు చెప్పారు. ప్రియులారా, ఎంత ఆనందం! కృంగిపోయిన జీవితాన్ని లేవనెత్తిన దేవుడు ఆయన. వేదనతో నలిగిపోతున్న బ్రతుకుని మార్చిన దేవుడు. తన చరిత్రని దేవుడు మార్చేశారు. ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరి సోదరుడా, ఏ సమస్యల గుండా ప్రయాణం చేస్తున్నావు? ఏ ఇబ్బందులు నీకు ఎదురవుతున్నాయి? నిన్నెవరు కూడా పట్టించుకోవటం లేదా? నువ్వెంత కష్టపడిన ఎవరు కూడా నిర్లక్ష్యము చేసి నిన్ను పట్టించుకోవడం లేదేమో, నువ్వు బాధపడుతున్నావా? యేసు ప్రభు యొద్దకు రా. ఆయన నిత్యముగా నిన్ను బాగు చేస్తాడు, నీకు సమాధానం ఇచ్చి సంతోషం ఇస్తాడు. అటువంటి దీవెన మనం ప్రతి ఒక్కరం పొందుకుందుముగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకై వందనాలు. కుష్ఠరోగిని బాగు చేసిన దేవుడు నాయన, ఎంతో సమస్యలతో, ఇబ్బందులతో, రోగములతో, అప్పులతో బాధపడుతున్న వారికి సహాయము చేసి బాగు చేసే దేవుడు అయినావు. ఈ మాటలు విన్నవారు నిర్లక్ష్యము చేయకుండా నీ వైపు తిరిగి దేవా, నేను పాపిని ఒప్పుకొని నీ సన్నిధిని మ్రొక్కి వారి సమస్య చెప్పినప్పుడు మీరు సహాయము చేసి మేలు చేయమని, వారి జీవితాలను ధైర్యపరచండి, భయాందోళన తప్పించండి, మేలు చేసి మహిమ తెచ్చుకోమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.